క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేయడం మన ఆనవాయితీ. ఆ సందర్భంగా చంద్రశేఖర్ శర్మ గారు ఓ చక్కని గీతాన్ని రాశారు. అది మీరు వినండి. కళ్యాణము చూతమురారండి, తులసీ దామోదర కళ్యాణముగాంచగరారండి. కళ్యాణము చూతమురారండి, తులసీ దామోదర కళ్యాణముగాంచగరారండి. ఇలలో సౌఖ్యము శాంతియు సంపద ఫలముల నెమ్మని గొత్తిగోరుచు, కలిలో కష్టములన్నీయు బాపే తులసిని వధువుగా చూడగరండి. కళ్యాణము చూతమురారండి, తులసీ దామోదర కళ్యాణముగాంచగరారండి. సర్వతీర్థములు మూలమునుండగ సర్వదేవతలు తనువున నిలువగ, శాఖలలో వేదంబును నిలిపిన సాకృతి తులసిని చూడగరండి. కళ్యాణము చూతమురారండి, తులసీ దామోదర కళ్యాణముగాంచగరారండి. గృహమున దేవతలందరి కృపకై ఈహమున భక్తులు గొలిచే శక్తిగా, గృహమున దేవతలందరి కృపకై ఇహమున భక్తులు గొలిచే శక్తిగా, మహిలో మహిళల మనమున నిలిచే, మహిలో మహిళల మనమున నిలిచే మంగళాకృతిని చూడగరండి. కళ్యాణము చూతమురారండి, తులసీ దామోదర కళ్యాణముగాంచగరారండి. కళ్యాణము చూతమురారండి, తులసీ దామోదర కళ్యాణము చూతమురారండి. కూతమురారండి, కళ్యాణము చూతమురారండి. శుభ.